10 లక్షల కోట్లు విలువైన బెట్టింగ్ యాప్లు ముయించానా లేదా? ఒంటరిగా పోరాడి ఇంకెవడైనా ఫైల్ చేశాడా? పోరాడా? ఆర్డర్ తెచ్చాడా? ఇలాంటి ఆర్డర్లు 28 ఆర్డర్లు తీసుకొచ్చా. స్టీల్ ప్లాంట్ అమ్మకుండా ఆర్డర్ తేలేదా? ప్రత్యేక హోదా గురించి ఆర్డర్ తేలేదా? ఇదే రాష్ట్రంలో ఇదే హైకోర్టులో హైడ్రా మీద ఆర్డర్ తేలేదా? తెలంగాణలో ఎమ్మెల్యేల గురించి ఫస్ట్ పిల్లేసి ఆర్డర్ తీసుకురాలేదా? ఆ 10 మంది ఎమ్మెల్యేల మీద యూనివర్సిటీ భూములు అమ్ముతుంటే ఆర్డర్ తేలేదా? కామారెడ్డి రైతుల మీద ఆర్డర్ తేలేదా? మహిళల గురించి ఆర్డర్ తేలేదా? కుడి చేత్తో చేసింది ఎడం చేత్తో చేయకుండా చెప్తుంటే ఒక జడ్జి ఏదైనా కోప్పడి నా మీద ప్రేమతో సెటైర్లు వేస్తే అది రాస్తారు ఫ్రంట్ పేజీలో. బుద్ధి లేని గాడిదలు అందరూను. దేవుడు శపించిగాక మిమ్మల్ని అందరినీ. ఎవరు నెగటివ్ రాస్తున్నాడు? నెగటివ్ రాసిన వాళ్ళందరినీ వీడియో వేయ్. ఆ స్టేట్మెంట్ ఏమిచ్చారు ఆయన? నాకు మొట్టుగాలి పెట్టాడట ఒకడు అంటాడు. ఆయన ఎంత గౌరవంగా డాక్టర్ పాల్ ఎలాగిచ్చారు నన్ను? ఫస్ట్ వర్డ్ సెంటెన్స్ వినండి, ఇంగ్లీష్లో అది నేను పెట్టేస్తున్నాను రికార్డింగ్ అంతానా. Doctor Paul, have you move to Delhi your headquarters? నేనేమి రిప్లై ఇచ్చాను? Your honour, we must fight together to save. ఇంత మంచి ఆర్డర్ ఇచ్చిన సూర్యకాంత్ గారికి నాకు గొడవ పెట్టాలని చిట్టుకాయలు పెట్టారు, ముట్టుకాయలు పెట్టారు. అరే ఏపీ హైకోర్టుకి వెళ్ళమన్నారు ఆయన. ఆయన అన్నదంతనా ఆర్డర్ ఉంది, ఆర్డర్లో క్లియర్గానే 1,00,000 కోట్లు విలువైన ఇంకొక ఆర్డర్ ఇచ్చారు నవంబర్ 3ని. అంత మంచి ఆయన్ని నాకు గొడవలు పెట్టాలంటే అవుతుందా? తప్పు కదా, ఆలోచించాలి కదా.